SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ముండ్లమూరు మండలం సుంకరవారిపాలెం గ్రామంలో శనివారం శ్రీ సీతారాముల వారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్న దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ దంపతులు. ఈ కార్యక్రమంలో వారితో పాటు ముండ్లమూరు మండల టీడీపీ అధ్యక్షులు కూరపాటి సీను, మండలంలోని టీడీపీ సీనియర్ నాయకులు, సుంకరవారిపాలెం గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.